Good evening, God bless you. నా పేరు ఎంవి సుబ్బారావు. ఈరోజు సుదర్శనం ముగ్గుల యూట్యూబ్ ఛానల్లో వాక్యం చెప్పుకుందామండి. సుదర్శనం ముగ్గుల యూట్యూబ్ ఛానల్లో వాక్యం చెప్పుకుందాం. న్యాయాధిపతులు 7వ అధ్యాయము 7వ వచనం. అప్పుడు యెహోవా గతికిన 300 మనుషుల ద్వారా మిమ్మను రక్షించెదను, మిద్యానీయులను మీ చేతికి అప్పగించెదను. జనులందరూ తమ తమ చోట్లకు వెళ్ళవచ్చునని గిద్యోనుతో సెలవిచ్చెను. అయితే ఇక్కడ ఇది అంశం గిద్యోను గోధుమల్ని గానం చాటున దొరగొట్టుకున్నప్పుడు దేవదూత ప్రత్యక్షమైద్ది కదా. తర్వాత ప్రత్యక్షమైనప్పుడు రెండుసార్లు గొర్రెపచ్చి ద్వారా శోధిస్తాడు. మొత్తానికి ఏదైతేనే దేవుడు చెప్పిన ప్రకారంగా రెడీ అవుతాడు. రెడీ అయినప్పుడు లోయలో మోరేబు పర్వతమునకు ఉత్తర దిక్కున మిద్యానీయుల దండు కనపడుతుందన్నమాట. అక్కడ దేవుడు ఇలా సెలవిస్తాడు, ఇంతమంది చేత నేను గెలిచానని వాళ్ళు నన్ను నమ్మరు. మా బలం ఇశ్రాయేలు ప్రజలు నా బలం చేతే మేము గెలిచామని అనుకుంటారు. ఇంతమంది వద్దు, వణుకుతూ భయపడేవాళ్ళు ఎంతమంది, వారందరినీ వెనక్కి పంపించేసాయి, మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్క అని యెహోవా చెబుతాడనమాట. అప్పుడు 10,000 మంది ఉంటారు. 10,000 మంది నిలిచుంటే ఇంతమంది కూడా వేస్టే, వీళ్ళందరినీ తీసుకెళ్ళి నీటిలో గతికి తాగే వాళ్ళు ఎంతమంది, మోకాళ్ళని తాగేవాళ్ళు ఎంతమంది లెక్క పెట్టమంటే నీటిలో గతికి తాగేవాళ్ళు 300 మంది వస్తారు. ఈ 300 మందితో మిమ్మల్ని రక్షిస్తానని మిగతా వాళ్ళని పంపించామంటాడు యెహోవా. ఆ విధంగా గిద్యోను చేస్తాడనమాట. 300 మందిని తీసుకొని ఆహార పదార్థాలు, కొండలు, డ్యూటీలతో వెళ్ళి వాళ్ళని జయిస్తారన్నమాట. Thank you and always Sudarshan Muggula YouTube channel like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. హరే స్వతంత్ర స్వతంత్ర తండ్రికి మరి పరిశుద్ధాత్మ మీ ఇక్కడ మా పని మమ్మల్ని సదాకాలమైన సుదర్శన ముగ్గురు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారిని వారికి ప్రత్యక్ష సభ్యులు ముప్పై నూరంతో ఫలించండి. మీకంతా మహిమా ప్రభావం తీసుకున్న యేసు అత్యున్నతములు హృదయపూర్వకంగా ప్రార్థించి అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. Thank you and always Sudarshan Muggula YouTube channel like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. నేను దమ్మిలోనే ఉన్నాను, ఈ దమ్మిలో చూస్తున్న వీడియో.
రికన్.